సజ్జల రామకృష్ణారెడ్డికి ys jagan షాక్ ఇవ్వబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో గుప్పుమంటున్నాయి. ప్రస్తుతం రామకృష్ణారెడ్డి వైసీపీలో సమన్వయ బాధ్యతలను నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సమన్వయ బాధ్యతలను పులివెందుల నియోజకవర్గానికి చెందిన సతీష్ రెడ్డికి అప్పగించాలని జగన్ భావిస్తున్నట్లు వైసీపీలో ప్రచారం మొదలైంది. ఇక సతీష్ రెడ్డికి సౌమ్యుడిగా గుర్తింపు ఉంది. ప్రస్తుతం పులివెందుల నియోజకవర్గం బాధ్యతలను ఆయన చూస్తున్నారు. గతంలో టీడీపీలో ఉన్న సతీష్ రెడ్డి ఏకంగా జగన్ పై పోటీ కూడా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి తర్వాత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సతీష్ రెడ్డి పార్టీ అయితే మారారు. జగన్ కూడా అప్పటి నుంచి సతీష్ రెడ్డికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు. పార్టీకి విధేయుడిగా ఆయనకు పులివెందుల నియోజకవర్గంలో మంచి పేరు అయితే ఉంది. దీంతో పులివెందుల నియోజకవర్గానికి ఆయనను పరిమితం చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సమన్వయ బాధ్యతలను అప్పగించాలని జగన్ నిర్ణయించినట్లు సమాచారం. పార్టీ కీలక నేతలతో కూడా సతీష్ రెడ్డికి మంచి సంబంధాలైతే ఉన్నాయి. ఇది భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుందని కూడా జగన్ భావిస్తున్నట్లు సమాచారం. అలాగే పార్టీకి దూరంగా ఉన్న నేతలను కూడా దగ్గరకు చేయగలిగే సామర్థ్యం సతీష్ రెడ్డికి ఉందని జగన్ బలంగా నమ్ముతున్నారని వార్తలు కూడా వస్తున్నాయి. అందుకే ఆయనకు సమన్వయ బాధ్యతలను అప్పగించి పార్టీని గాడిలో పెట్టాలని వైసీపీ అధినేత జగన్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి పెద్దగా మీడియా ముందుకు రావడం లేదు. అందుకే సతీష్ రెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించాలని జగన్ పట్టుదలగా ఉన్నారని సమాచారం. వైసీపీ అధికారం కోల్పోయినా సరే సతీష్ రెడ్డి మీడియాలో కనపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఆయన దూకుడుగానే వ్యాఖ్యలు చేస్తున్నారు. దానికి తోడు ఆయనపై ఎటువంటి కేసులు కూడా లేవు. ప్రస్తుతం సజ్జల కేసుల భయంతో బయటకు రాలేక ఇబ్బంది పడుతున్నారు. అందుకే సతీష్ రెడ్డిని పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించి ప్రోత్సహించాలని జగన్ భావిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి దీనిపై అధికారికంగా క్లారిటీ కూడా రావాల్సి ఉంది.